పార్వతీపుత్రుని చవితి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. వాటిలో ఖైరతాబాద్ బడా గణేశుడితో పాటు బాలాపూర్ గణపతి యావత్ ప్రపంచాన్ని ఆకర్షిస్తోంది. లక్షల్లో లడ్డూ వేలం పలుకుతూ అందరి దృష్టి ఆకర్షించే బాలాపూర్ గణనాథుడి చరిత్ర ఎంతో ఘనంగా ఉంది. లడ్డూ కొన్నవారికి కొంగు బంగారం అవుతుంది అనే నమ్మకం ఉండడంతో ఈ ఏడాది సైతం రికార్డు స్థాయి ధర పలికింది. స్థానికుడు కొలను శంకర్ రెడ్డి వేలంపాటలో 30,01,000 రూపాయలకు బాలాపూర్ లడ్డూను దక్కించుకోవడం జరిగింది. బాలాపూర్లో ప్రతిష్ఠించే విఘ్నాధిపతికి ఎన్నో ప్రత్యేకతలు. భాగ్యనగరంలో బాలాపూర్ గణేశుడి లడ్డూ వేలంపాటకు ఘన చరిత్ర ఉంది. లంబోదరుడి చేతిలో పూజలు అందుకున్న లడ్డూను దక్కించుకుంటే వారింట సిరి సంపదలు, పంటలు బాగా వృద్ధి చెందుతాయని భక్తుల విశ్వాసం. బాలాపూర్లో తొలిసారిగా 1980లో గణేశుడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఉత్సవ నిర్వాహకులు 1994లో మొదటిసారి లడ్డూ వేలం నిర్వహించారు. తొలి వేలంపాటలో 450 రూపాయలకు స్థానికుడైన కొలను మోహన్ రెడ్డి గెలుపొందారు. పొందిన లడ్డూను కుటుంబ సభ్యులకు ఇవ్వడంతో పాటు వ్యవసాయ క్షేత్రంలో చల్లారు. ఆ కుటుంబానికి కొలను మోహన్ రెడ్డికి ఆ ఏడాది అన్ని పనుల్లోనూ మంచి జరిగింది. లడ్డూ పొందడం ద్వారా బాగా కలిసొచ్చింది అని భావించిన మోహన్ రెడ్డి మరుసటి ఏడాది 1995లో మళ్లీ వేలంలో పాల్గొని లడ్డూను దక్కించుకున్నారు. అప్పుడు వేలం ధర 4,500. నేటితో ఆ ధరను పోలిస్తే లక్షకు పైగా ఉంటుంది. ఆ సంవత్సరం కూడా లడ్డూ పొందిన అతడికి అన్ని విధాలా కలిసొచ్చింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఆ కుటుంబ సభ్యులు వేలంలో పాల్గొంటూ ఏదో ఒక మాక్సిమం వాళ్లే లడ్డూని సొంతం చేసుకుంటూ ఉన్నారు. ఈసారి కూడా కొలను శంకర్ రెడ్డి 30,01,000 రూపాయలకు బాలాపూర్ లడ్డూను దక్కించుకోవడం జరిగింది. అయితే ఎప్పుడూ కూడా బాలాపూర్ లడ్డు రికార్డు స్థాయిలో ధర పలుకుతూ ఉంటుంది. ఈసారి బాలాపూర్ లడ్డు గత సారి కంటే, అంటే గతసారి 27 లక్షలకు లడ్డు వేలం జరిగింది. కానీ ఈసారి 3 లక్షలు అధిక ధర పలుకుతూ రికార్డును క్రియేట్ చేసింది అనే చెప్పుకోవచ్చు.